నమస్కారం అండి. ఈరోజు ఒకవైపు యోగా గురువుగాను, మరోవైపు దశమహావిద్య గురువుగాను ఘట్కేసర్ ప్రత్యంగిరా నిలయం నుంచి శ్రీ పెరుమల్ల మల్లారెడ్డి గురువు గారు మనతో ఉన్నారండి. వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సమాజంలో ఆస్తికత్వం ఉంది, నాస్తికత్వం ఉంది. మరి మీ దృష్టిలో భగవంతుడు ఉన్నాడా?
సమాజంలో రెండు వర్గాలు ఉన్నాయండి. ఒకటి భగవంతుడు ఉన్నాడు అనేటువంటి వర్గము, రెండోది భగవంతుడు లేడు అనేటువంటి వర్గము. భగవంతుడు ఉన్నాడు అని ఎవరైతే విశ్వసిస్తారో వాళ్ళని ఆస్తికులు అంటారు, భగవంతుడు లేడు అనేటువంటి వాళ్ళని నాస్తికులు అంటారు. మీరు సూటిగా ఒక ప్రశ్న వేశారు, భగవంతుడు ఉన్నాడా అని అడిగారు. ఎస్, భగవంతుడు అనేవాడు ఖచ్చితంగా ఉన్నాడు అని నేను చెప్పగలను.
మరి
ఎలా చెప్పగలను అంటే ఇప్పుడు మనం ఇక్కడ చర్చ చేస్తున్నాం, మైక్ ఉంది, కెమెరా ఉంది, మీరున్నారు, నేనున్నాను. అంటే ఈ సృష్టిలో కొన్ని వస్తువులు ఉన్నాయి. సృష్టిలో ఒక వస్తువు ఉంది అంటే దాన్ని క్రియేట్ చేసిన వాడు ఒకడు ఉంటాడు, అంతే కదా.
అవునండి, అవునండి,
ఒక వస్తువు ఉంది అన్నప్పుడు దాన్ని క్రియేట్ చేసేవాడు తప్పనిసరిగా ఉండాలి.
అవునండి,
అట్లాగే ఈ సృష్టి ఉంది అనుకున్నప్పుడు సృష్టిని క్రియేట్ చేసిన వాడు ఒకడు ఉండాలి.
అవునండి.
మరి సైన్స్ చదువుకున్న వాళ్ళు దాని శక్తి అంటున్నారు, మొత్తానికి వాళ్ళు కూడా విశ్వసిస్తున్నారు ఒకటి ఉంది అని చెప్పేసి, కానీ ఏంటనేది వాళ్ళకి తెలియదు.
ఓకే.
ఒక శక్తి అని వాళ్ళు పేరు పెట్టుకున్నారు. నేను దాన్ని ఏమంటానంటే దేవుడు అనుకుంటాను. నేను దేవుడు అని పేరు పెట్టుకున్నాను, దాన్ని నేను విశ్వసిస్తాను. ఈ సృష్టి, ఈ ప్రకృతి అంతా ఏదైతే ఉందో, ఈ సృష్టి అయితే ఏదైతే ఉందో, మొత్తం ఈ క్రియేషన్ చేసినటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో వాడే భగవంతుడు అని నేను విశ్వసిస్తున్నాను.
మరి భగవంతుడు ఉన్నాడు అంటానికి నిదర్శనం ఏముందండి?
నిదర్శనం, భగవంతుడు ఉన్నాడు అనడానికి నిదర్శనం ఏంటంటే, ఇప్పుడు మీరు అనేవారు ఒకరు ఉన్నారు, ఉంది ఇక్కడ నిదర్శనం ఉంది. నేను అనేవాడిని ఒకరు ఉన్నాను, మనకు నిదర్శనం ఉంది.
అవును.
అట్లాగే మీరు ఈ విషయంలో కనుక చూస్తే అనేక రకాలైనటువంటి కొన్ని వేల కొద్ది పాలపుంతలు ఉన్నాయి. సూర్యుడు ఉన్నాడు, సూర్యుని చుట్టూ తిరిగేటువంటి గ్రహాలు ఉన్నాయి. ఒక సూర్యుడు విశ్వంలో అలా ఎలా ఎందుకు నిలబడి ఉన్నాడు? ఆయన చుట్టూ ఈ గ్రహాలన్నీ ఎలా ఒక ప్రత్యేకమైన కక్షలో ఎలా తిరగగలుగుతున్నాయి, ఎలా సంచరించగలుగుతున్నాయి, ఎలా తిరగలుగుతున్నాయి, రాత్రింబవళ్ళు ఎలా ఏర్పడుతున్నాయి, ఋతువులు ఎలా ఏర్పడుతున్నాయి, దీని అంతటికీ ఒక శక్తి అనేది ఉంటుంది కదా, డెఫినెట్గా ఉంటుంది కదా.
సంచలనం. అవునండి.
అదే నిదర్శనం. అవి లేకపోతే మనం జీవించేవాళ్ళం కాదు కదా. సూర్యుడు ఎక్కడ ఉండాలో అక్కడ ఉన్నాడు, మనం ఎక్కడెక్కడ ఉండాలో అక్కడ ఉన్నాం, ఎంత దూరంలో ఉండాలో అంత దూరంలో ఉన్నాం, ఎలా జీవించాలో అలా జీవించడానికి కావాల్సిన పరిస్థితులు అన్నీ కూడా ఉన్నాయి. ఇదంతా మనకు ప్రత్యేకంగా మనకి నిదర్శనం కనబడుతుంటే ఇంకా దేవుడు ఉన్నాడా అనే నిదర్శనం ఇంకేం కావాలి, ఇంకేం ప్రూఫ్ కావాలి మీకు?
భగవంతుడు ఉన్నాడు అంటున్నారు కదండి, మరి మీరు చూసారా?
అవునండి, యా,
ఇతరులకి చూపించగలరా?
ఓకే, చాలా మంచి ప్రశ్న వేశారు. భగవంతుడు ఉన్నాడు అంటున్నారు, మీరు చూసారా అని నన్ను క్వశ్చన్ వేస్తున్నారు. ఎస్, నేను చూశాను భగవంతుణ్ణి. అయితే మీరు అడుగుతారు, చూశారు అనగానే కళ్ళున్నాయి కదా, కళ్ళతో చూసారు అంటారు. ఇది కళ్ళతో చూసేది కండి. కళ్ళతో మనకు దృశ్యం కనబడుతుంది, చెవులతో శబ్దం వినబడుతుంది, నాలుకతో టేస్ట్ చూడగలుగుతాం, ముక్కుతో స్మెల్ చూడగలుగుతాం, మన శరీరంలో ఉన్నటువంటి ఈ కణాలు ఏదైతే ఉందో దీంతో స్పర్శను చూడగలుగుతాం, అంతే కదా.
ఓకే. అవునండి.
అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క గుణం అనేది ఒకటి ఉంది.
అవును. అవునండి.
కానీ యాక్చువల్గా భగవంతుడు అనేటువంటి వాడు రంగు, రుచి, వాసన, పరిమాణము ఇవన్నీ లేనటువంటి వ్యక్తి.
అవునండి.
అవన్నీ లేనటువంటి ఒక నిరాకారమైనటువంటి వ్యక్తి. అతనికి ఒక నిర్వచనం కూడా ఇవ్వలేనటువంటి ఒక స్థితి ఏర్పడుతుంది. భగవంతుడు అంటే ఎలా ఉంటాడు అంటే ఒక నిర్వచనం కూడా ఖచ్చితంగా మనం చెప్పలేము. మరి అలాంటి వాడిని నీ కళ్ళతో చూసావంటే కళ్ళతో కనిపించేది కాదండి అది. కళ్ళతో కనిపించేదో, చెవులతో వినిపించేదో, ముక్కుతో వాసన చూస్తే తెలిసేదో కాదది. భగవంతుడైన వాడికి ఇవన్నీ లేవు యాక్చువల్గా. కాబట్టి చూసావంటే చూశాను, కానీ ఇది కళ్ళకు కనిపించేది కాదు, చెవులకు వినిపించేది కాదు. ఒక అనుభూతికి సంబంధించినటువంటి విషయం. మనిషి సాధన చేయడం ద్వారా ఒక అనుభూతి చెందుతాడు. ఇప్పుడు ఉదాహరణకి మీరు చక్కెర తింటారు, ఎలా ఉంది అంటే చక్కెర ఎలా ఉందో మీకు తెలుసు, చక్కెర ఎలా ఉంటుంది అనేది మీకు స్పష్టంగా తెలుస్తుంది, ఆ పదార్థం ఎలా ఉందో మీకు తెలుస్తుంది. కానీ తిన్న తర్వాత ఎలా ఉంది అంటే తీయగా ఉంది అంటారు. తీయగా ఉంది అనే దానికి ఏదైనా ఉందా, నిదర్శనం ఉందా? తీయగా అంటే ఎంత తీయగా ఉంది, ఎట్లా ఉంది, ఆ తీయ మీకు తీయగా ఉంది అనేది నాకేదో చూపించగలరంటే తెలుస్తుందా? తెలియదు కదా.
అంటే భగవంతుడు
ఆ చక్కెర మీరు తిన్నప్పుడు, మీరు ఫీల్ అయినప్పుడు ఆ తీపిదనం ఏందనేది మీకు తెలుస్తుంది. కాబట్టి తీపి అనేటువంటిది ఒక అనుభూతికి సంబంధించింది, చేదు అనేది ఒక అనుభూతికి సంబంధించింది. అట్లా భగవంతుడు ఉన్నాడు అనేదాన్ని నేను అనుభూతి చెందాను. నా అనుభూతిని మీకు నేను తెలియచేయలేను. నా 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 లోపల ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక అమ్మాయిని ప్రేమించాను అంటాడు ఒకతను.
అంటే
ఎంత ప్రేమించావు అంటే అతనికి తెలుసు ఎంత అనేది, ఆయన ఫీలింగ్ ఆయనకి తెలుసు.
అతనికే తెలుసు. అవును.
కానీ ఆ ఫీలింగ్ని మీకు ఎక్స్ప్రెస్ చేయాలంటే చేయలేడు కదా.
అవునండి.
అట్లాగే భగవంతుడు అనేవాడు ఉన్నాడు అనే దాన్ని నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను, అనుభవిస్తున్నాను, అనుభూతి పొందుతున్నాను. కానీ నా అనుభూతి మీకు కలగాలనేటువంటి గ్యారంటీ ఏమీ లేదు.
అవును.
కాబట్టి మీకు చూపించగలరా అంటే ఎస్, మీ అందరికీ నేను చూపించగలను. కానీ ఎప్పుడు దానికి సంబంధించినటువంటి సాధన మీరు చేయగలిగినప్పుడు. ఒక సాధన మీరు చేయాలి. ఆ సాధన చేసినప్పుడు ప్రతిదానికి ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి అంటే మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. ఇప్పుడు మామూలుగా మీరు అన్ని కోర్సులు చదువుతుంటారు, బిఏ అంటారు, బీకామ్ అంటారు, బీఎస్సీ అంటారు, ఎంబీబీఎస్ అంటారు, ఇంజనీరింగ్ అంటారు, ఇలా ఏదో కొన్ని చదువులు చదువుతున్నారు కదా.
అవునండి.
రకరకాల చదువులు చదువుతున్నారు, అందరూ చదువుతున్నారు. చదవడం అంటే ఏంది? ఒక సాధన చేయడం. విద్య అనేది ఒక సాధన చేయడం. అలా విద్యను మీరు సాధన చేస్తూ మీరు డిగ్రీ పాస్ అవుతున్నారు. సాధన చేసిన ప్రతివాడు డిగ్రీ పాస్ అవుతున్నాడా అండి?
లేదండి.
పాస్ కావట్లేదు. పాస్ అయిన ప్రతివాడు ఉద్యోగం చేస్తున్నాడా?
లేదండి.
చేయట్లేదు. ఉద్యోగం చేసిన ప్రతివాడు సంతోషంగా ఉంటున్నాడా?
అవును.
ఉండట్లేదు. అంటే ఇక్కడ వాడు సాధన చేస్తున్నాడు, కానీ సాధనలో ఫెయిల్ అయితే డిగ్రీ ఫెయిల్ అవుతున్నాడు.
కొంచెం సాధన ఉంటే డిగ్రీ పాస్ అవుతున్నాడు. డిగ్రీ పాస్ అయిన తర్వాత ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా వాడు రాణించగలిగితేనే ఉద్యోగం సంపాదించుకున్నాడు. అంటే ఇంకా ఉన్నతమైన సాధన చేయగలిగితే వాడు ఉద్యోగం సంపాదించుకుంటున్నాడు. ఉద్యోగం ఉన్న తర్వాత వాడు హ్యాపీగా ఉంటున్నాడా అంటే లేదు కదా. కాబట్టి ఆనందంగా ఉండడం కూడా ఒక ఆర్ట్ ఆఫ్ లివింగ్.
అవును. ఓకే.
అది కూడా తెలిసిన వాడు ఆ అనుభూతిని పొందగలుగుతాడు. అంటే సాధనలో ఒక శక్తి స్థాయిలు ఉంటాయి, కొంత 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 అని ఒక శక్తి స్థాయి ఉంటుంది.
అచ్చా.
వీడు సాధన చేస్తాడు, వాడు సాధన చేస్తాడు, అందరూ సాధన చేస్తారు. కానీ అందరికీ ఒకే రకమైన రిజల్ట్ రావట్లేదు కదా.
అవును.
అట్లాగే ఈ భగవంతుణ్ణి దర్శించాలి అనేటువంటి శ్రద్ధ, పట్టుదల మీ లోపల ఉండి నేను పలానాది సాధించాలి అని దానికి ఒక మార్గం ఉంటుంది. భగవంతుని చేరుకోవడానికి కొన్ని మార్గాలు ఉంటాయి. ఆ మార్గాలను సూచించేటువంటి వాళ్ళు ఎవరు? గురువులు. కాబట్టి మీరు ఎవరైనా ఒక గురువు దగ్గర ఉండి గురుముఖత ఆ విద్యలను మీరు తెలుసుకొని దాన్ని సాధన చేస్తూ ఆ సాధనలో మీరు ఉన్నతమైనటువంటి శిఖరాలకు ఎదుగుతూ ఉన్నప్పుడు డెఫినెట్గా మీరు గురువుగారు చూసినటువంటి, గురువుగారు పొందినటువంటి అనుభూతిని మీరు కూడా పొందగలుగుతారు.
అచ్చా. అంటే గురువు కంపల్సరీ ఉండాలి అంటారు.
తప్పనిసరిగా గురుముఖత నేర్చుకోవాలి.
ఓకే. అచ్చా.
అట్లాగే ఇప్పుడు నా దగ్గర ఒక 40 మంది పిల్లలు ఉన్నారు. ఇప్పుడు నేను మ్యాథ్స్ టీచర్ కూడా పనిచేశాను.
ఓకే.
ఒక తరగతిలో 40 మంది పిల్లలు ఉన్నారు. 40 మందికి నేను ఒకేలాగా పాఠం చెప్తాను. ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ చెప్పాను. ఒక తరగతిలో 40 మంది ఉన్నప్పుడు 40 మందికి నేను ఒకేలాగా పాఠం చెప్తాను, అంతే కదా.
అంతే కదా.
వేరువేరుగా నేను చెప్పాను కదా.
అవును.
మరి పాఠము అందరికీ నేను సమానంగా చెప్పగలిగినప్పుడు అందరూ ఇంజనీర్లే అవుతున్నారా? అందరూ డాక్టర్లే అవుతున్నారా? అందరూ ఉపాధ్యాయులు అవుతున్నారా?
అవును.
లేదు కదా. కాబట్టి ఒకరు ఇంజనీర్ అవుతున్నారు, ఒకరు డాక్టర్ అవుతున్నారు, ఒకరు టీచర్ అవుతున్నారు, ఒకరు స్వీపర్ అవుతున్నాడు, ఒకరు వ్యవసాయదారుడు అవుతున్నాడు, ఒకడు ఎందుకు పనికి రాకుండా అవుతున్నాడు, ఒకడు రాజకీయ నాయకుడు అవుతున్నాడు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ వృత్తులను వెళ్తున్నారు. వాళ్ళ వాళ్ళ యొక్క శక్తి స్థాయిని బట్టి ఆ విధంగా ఉంటున్నారు.
అవును.
ఒకరు ఇక్కడే ఉన్నారు, ఒకరు అమెరికా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, ఒకరు ఆస్ట్రేలియాకి పోయినటువంటి వాళ్ళు ఉన్నారు, కొంతమంది చంద్రమండలానికి పోయిన వాళ్ళు ఉండొచ్చు. అంటే విద్యలో సాధన చేసినటువంటి వాళ్ళు. అట్లా మనము కొన్ని విద్యల్ని కొంతమందికి మనం చెప్పినప్పటికీ కూడా అందరూ దైవాన్ని చేరుకోవాలని కానీ, ఆ అనుభూతిని పొందాలని కానీ, దైవాన్ని చూడాలని కానీ ఏమీ లేదు. మనం చెప్పిన దాన్ని వాళ్ళు రిసీవ్ చేసుకోవాలి, రిసీవ్ చేసుకున్న దాన్ని ఆచరించాలి. ఆచరించినప్పుడే వాళ్ళు ఖచ్చితంగా ఆ అనుభూతి అనేదాన్ని పొందగలుగుతారు. కాబట్టి ఆ సాధన చేసినప్పుడు మీరు కూడా చూడగలుగుతారు. నేను పొందినటువంటి అనుభూతి మీరు కూడా పొందగలుగుతారు, డెఫినెట్గా పొందుతారు.
అవునండి.
కొన్ని లక్షల మంది పొందారు.
Thanks అండి.
ఇది
అచ్చా అచ్చా. అంటే స్వీయ అనుభవం ఉండాలి, ఆత్మదర్శనం కావాలి, భగవంతుడి దర్శనం కావాలి అంటే ఎవరికి వాళ్ళు సాధన చెయ్యాలి అంటారు.
సాధన చేయాలి, తప్పనిసరిగా సాధన చేయాలి.
అచ్చా.
మీరు చదువుకోవడం ఎట్లయితే చదువుకుంటున్నారో, ఫస్ట్ ప్రాథమికంగా చదువుకుంటున్నారు, తర్వాత సెకండరీకి వెళ్తున్నారు, తర్వాత కళాశాలకు వెళ్తున్నారు, యూనివర్సిటీకి వెళ్తున్నారు, ఇట్లా ఒక స్టెప్ బై స్టెప్ వెళ్తున్నారు కదా. అట్లాగే ఇందులో కూడా కొంత సాధన అనేది చేయాలి.
అవును.
ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోవాలంటే సాధన చేయాలి తప్పనిసరిగా. మీరు ఎంత సాధన చేస్తే అంత.